హాయ్ నమస్తే, welcome to Manam T V. Madhavi Latha, cine నటి మాధవి లత jc prabhakar reddy ఎవరైతే ఉన్నారో తాడిపత్రి మున్సిపల్ చైర్మన్గా ఉన్న వ్యక్తి తనపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. తన ఎవరైతే తన సిబ్బంది కూడా బెదిరించారంటూ కూడా సైబరాబాద్ పోలీస్ స్టేషన్లో అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే జేసీ ప్రభాకర్ రెడ్డిపై అయితే పోలీసులు అయితే పలు సెక్షన్ల కింద అయితే కేసు నమోదు చేశారు. ఏదైతే త్రీ ఫిఫ్టీ టూ, అదేవిధంగా three fifty one bar two, seventy nine సెక్షన్ల కింద అయితే జేసీ ప్రభాకర్ రెడ్డిపై అయితే కేసులు నమోదు చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే గతం నుంచి కూడా చూసుకుంటే వీరిద్దరు వివాదం డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ నుంచి అయితే ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ఎవరైతే jc prabhakar reddy జేసీ పార్క్లో అయితే మహిళల కోసం అయితే కొంత ఫంక్షన్కి సంబంధించిన ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. అక్కడ ఓన్లీ కేవలం మహిళలు మాత్రమే రండి అంటూ కూడా అక్కడ ఒక పార్టీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ జేసీ ప్రభాకర్ రెడ్డికి సంబంధించిన అనుచరులు కానీ jc prabhakar reddy కానీ ఆ థర్టీ ఫస్ట్ నైట్ మహిళలతో కూడా అక్కడే చిందులు వేస్తూ ఆనందంగా గడపడం జరిగింది. అయితే ఆ సమయంలో jc prabhakar reddy ఎవరైతే ఉన్నారో ఆయన ఒక థర్టీ ఫస్ట్ నైట్ మహిళలకు పార్టీ ఏర్పాటు చేస్తున్నాం అంటూ కూడా తెలపడంతో అయితే మాధవి లత అయితే స్పందించారు. ఏదైతే తనకు సంబంధించిన సోషల్ మీడియాలో అయితే జేసీ ప్రభాకర్ రెడ్డికి సంబంధించిన జేసీ పార్క్లోకి ఎవరు వెళ్ళొద్దు, అక్కడ ఆకతాయిలు ఉంటారు, గంజాయి గంజాయి బ్యాచ్ ఉంటారు, అటువంటి వ్యక్తుల వల్ల మహిళలకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా మహిళలందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనొద్దు అంటూ కూడా ఒక ప్రకటన అయితే చేయడం అదైతే సంచలనంగా మారింది. అయితే దానిపై కూడా jc prabhakar reddy అయితే ఎవరైతే ఉన్నారో ఆయన స్పందించారు. ఆయన స్పందించి ఖచ్చితంగా మాధవీలతపై అయితే కొన్ని అనుచిత వ్యాఖ్యలు అయితే చేశారు. అతను బజారు సంబంధించిన ఒక మనిషి అంటూ కూడా తీవ్ర పదజాలంతో అయితే వ్యాఖ్యానించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మాధవీలత అప్పుల్లో చాలా మనస్తాపానికి గురయ్యారు. అయితే ఈ సంఘటనకు సంబంధించి అయితే ప్రస్తుతం జనవరి ఇరవై తొమ్మిదో తారీఖున అయితే ఆమె సైబరాబాద్ పోలీస్ స్టేషన్లో అయితే ఆశ్రయించారు. అదేవిధంగా మా అసోసియేషన్, అదేవిధంగా ఈ హ్యూమన్ రైట్స్ సంబంధించిన పలు మూడు చోట్ల అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. సైబరాబాద్ పోలీస్ స్టేషన్లో అయితే పలు సెక్షన్ల కింద అయితే కేసు నమోదు చేశారు. అయితే ఈ క్రమంలో ఆ రోజు నుంచి కూడా మాధవీలతపై పలు దాడులు జరుగుతున్నాయని సోషల్ మీడియాలో జేసీ అనుచరులు తనను అనుచితంగా ప్రవర్తిస్తున్నారని, తన కుటుంబ సభ్యులను భయభ్రాంతులు చేసే విధంగా మాట్లాడుతున్నారని, తనను చంపేస్తారంటూ కూడా బెదిరిస్తున్నారంటూ కూడా పలు ఆరోపణలు చేయడం జరిగింది. ఈ క్రమంలోనే మాధవీలతకు సంబంధించిన ఒక కారు కూడా యాక్సిడెంట్ చేశారు. కారు కూడా కావాలనే జేసీ ప్రభాకర్ రెడ్డికి సంబంధించిన వ్యక్తులు కూడా డ్యామేజ్ చేశారంటూ కూడా అప్పుడు ఒక మాధవీలత అయితే ఒక వీడియో చేయడం జరిగింది. అయితే ఈ క్రమంలో దాన్ని jc prabhakar reddy అయితే తర్వాత అయితే క్షమాపణలు చెప్పడం జరిగింది ఈ సంఘటన జరిగిన తర్వాత. అయితే తర్వాత కూడా jc prabhakar reddy సంబంధించిన మనుషులు సోషల్ మీడియాలో పదే పదే తనను కించపరుస్తూ అదేవిధంగా బెదిరింపులకు పాల్పడుతున్నారంటూ కూడా మాధవీలత అయితే తీవ్రస్థాయిలో మనస్తాపం చెంది మా అసోసియేషన్ అదేవిధంగా సినీ ప్రముఖులను ఈ రకంగా దూషిస్తున్నారంటూ కూడా రాజకీయ నాయకులు మా అసోసియేషన్ సంబంధించిన దాంట్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా మానవ హక్కుల కమిషన్ ఏదైతే హ్యూమన్ రైట్స్ సంబంధించిన హ్యూమన్ రైట్స్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అదే సైబరాబాద్ పోలీస్ స్టేషన్ అయితే ఆశ్రయించారు. సైబరాబాద్ పోలీస్ స్టేషన్లో సంబంధించిన సోషల్ మీడియాకు సంబంధించిన వీడియోలు, అదేవిధంగా jc prabhakar reddy తనపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు సంబంధించిన వీడియో ఫుటేజ్తో సహా మొత్తం కూడా ఒక పెన్ డ్రైవ్ చేసి పోలీసులకి అయితే సబ్మిట్ చేయడం జరిగింది. అయితే పోలీసులు ఈ సెక్షన్ల ప్రకారం అయితే చాలా తక్కువ సెక్షన్లు ఏదైతే త్రీ ఫిఫ్టీ టూ అదేవిధంగా three fifty one bar two seventy nine section అయితే ఏదైతే ఉన్నాయో ఆ మూడు సెక్షన్లకి సుమారు ఐదు సంవత్సరాలు మాత్రమే జైలు శిక్ష పడే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా జేసీ ప్రభాకర్ రెడ్డిని అయితే అరెస్ట్ చేసే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే ఏడు సంవత్సరాలు తర్వాత ఏడు సంవత్సరాలు పై ఉన్న సెక్షన్ల మాత్రమే అయితే అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి జేసీ ప్రభాకర్ రెడ్డికి అయితే ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి దానిపై వివరణ కోరే అవకాశం ఉంటుంది. లేదంటే కనుక దానికి సంబంధించిన పోలీసులు అయితే పూర్తి విచారణ చేసి సంబంధిత సెక్షన్లో ఆయనకు వర్తిస్తాయా, ఆయనకు వర్తించవా, ఈ సంఘటన ఏ రకంగా జరిగింది, ఇవన్నీ కూడా పూర్తి విచారణ అయితే చేపట్టే అవకాశం ఉంటుంది. అయితే సెవెంటీ నైన్ సెక్షన్ ఏదైతే ఉందో సెవెంటీ నైన్ అయితే ప్రభుత్వ సంబంధించిన అధికారులకు సంబంధించిన ఎవరైతే నిందా ఆరోపణ చేస్తారో వాళ్ళు కనుక నిర్దోషిగా తెలితే పోలీసులకు ఇబ్బంది లేకుండా అయితే ఈ సెవెంటీ నైన్ సెక్షన్ అయితే చేర్చడం జరిగింది. ఎందుకంటే తాడిపత్రిలో ఇప్పటికే మున్సిపల్ చైర్మన్గా అయితే jc prabhakar reddy గారు అయితే ఉండడం జరిగింది. jc prabhakar reddy గారు ఒక ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ సెవెంటీ నైన్ సెక్షన్ అయితే వాళ్ళు పెట్టారంటూ కూడా పలువురు అయితే విమర్శించిన పరిస్థితి అయితే ఉంది. అయితే పలువురు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ క్రమంలో madhavi latha ఇంక ఏ రకంగా దీన్ని తీసుకెళ్తారు, ఖచ్చితంగా హ్యూమన్ రైట్స్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే ఇది కోర్టులోనే చూసుకుంటారా లేదంటే కనుక ఇక ఏ రకంగా చూసుకుంటారు, దీనిపై ఇంకా పలు సెక్షన్లలో ఏమన్నా కేసులు నమోదయ్యే అవకాశం ఉందా, jc prabhakar reddy ఎవరైతే ఉన్నారో ఆయన ఏ రకంగా స్పందిస్తారు, ఇవన్నీ కూడా తెలియాలంటే మరి కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే ఎవరైతే jc prabhakar reddy ఉన్నారో ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యల పట్ల అయితే కొంత క్షమాపణ కూడా చెప్పడం జరిగింది తర్వాత వీడియోలో. అయితే అక్కడ సంబంధించిన ఊర్లో వారు ఎవరు కూడా కంప్లైంట్ చేయలేదని, ఊర్లో తమ గ్రామానికి సంబంధించిన కార్యక్రమం ఏదో నిర్వహిస్తున్నామని, తమ గ్రామంలో చుట్టుపక్కల వారు కూడా ఎవరు మహిళలు ఎవరు కూడా కంప్లైంట్ చేయలేదు, వారు ఆనందంగా ఉన్నారని, ఆనందంగా ఉన్న సమయంలో ఎవరైతే ఈ బీజేపీకి సంబంధించిన నాయకులు ఈ రకంగా మాట్లాడడం సరికాదంటూ కూడా jc prabhakar reddy అయితే పలు వ్యాఖ్యలు చేయడం జరిగింది. madhavi latha ఇప్పటికే బీజేపీ నాయకురాలుగా ఉండడం, అదే పార్టీలో బీజేపీ పార్టీలో కొనసాగడం అయితే జరుగుతుంది. మాధవీలతకు సంబంధించిన కూడా అప్పుడు కూడా బీజేపీ నాయకులు కూడా స్పందించారు. మాధవీలతపై ఈ రకంగా వ్యాఖ్యలు చేయకూడదు jc prabhakar reddy, ఇది కరెక్ట్ కాదంటూ కూడా అక్కడ సంబంధిత బీజేపీ నాయకులు కూడా స్పందించడం జరిగింది. అయితే jc prabhakar reddy కూడా madhavi latha అనవసరంగా వచ్చి దూరారు, మా గ్రామంలో ఎవరు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు, చుట్టుపక్కల వారు అందరూ ఆ మహిళలందరూ ఆనందంగా థర్టీ ఫస్ట్ నైట్ అయితే గడపడం జరిగింది, మాకు సంబంధించిన దాంట్లో వీళ్ళే వచ్చి కల్పించుకున్నారు అంటూ కూడా పలు వ్యాఖ్యలు చేయడం, తరువాత జేసీ ప్రభాకర్ రెడ్డికి సంబంధించిన ఒక బస్సు కూడా పూర్తిగా దగ్ధం అవడం కూడా చూసాం. అప్పుడు కూడా మరోసారి వ్యాఖ్యలు అయితే చేశారు. కనీసం జగన్ కూడా నన్ను ఈ రకంగా ఇబ్బంది పెట్టలేదు, ఇప్పుడు దానికి సంబంధించిన సెంట్రల్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు తనను ఇబ్బంది పెడుతున్నారంటూ కూడా బీజేపీపై కూడా బురద జల్లుతున్నట్లుగా jc prabhakar reddy అయితే విమర్శలు చేయడం అందరికీ తెలిసిన విషయమే. అయితే మాధవీలతకు సంబంధించి తరువాత కొన్ని కారు ఇన్సిడెంట్లు జరగడం, కారు డ్యామేజ్ అవ్వడం, అదేవిధంగా మాధవీలత బెదిరింపు కాల్స్ రావడం, వారి తల్లిదండ్రులకు బెదిరింపు కాల్స్ రావడం, బెదిరిస్తామంటూ చంపేస్తామంటూ ఈ రకంగా బెదిరించారు అంటూ కూడా madhavi latha పలుసార్లు మీడియా రూపంలో కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం అయితే సైబరాబాద్ పోలీస్ స్టేషన్లో అయితే కేసులు అయితే నమోదయ్యాయి. కేసులపై ఏ రకంగా విచారణ చేస్తారు, జేసీ ప్రభాకర్ రెడ్డికి మరి ఏ రకంగా అదుపులోకి తీసుకుని విచారణ చేస్తారా, లేదంటే అక్కడికే వెళ్ళి కనుక్కుంటారా? ఈ సెక్షన్లన్నీ కూడా ఏడు సంవత్సరాల లోపు ఉన్నాయి కాబట్టి jc prabhakar reddy కొంత ఊరట లభించే అవకాశం ఉందా? ఇవన్నీ తెలియాలంటే మరి కొద్ది రోజులు అయితే వెయిట్ చేయాలి. madhavi latha ఎవరైతే ఉన్నారో మా అసోసియేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే మా అసోసియేషన్కి సంబంధించిన అధ్యక్షులు కానీ దానికి సంబంధించిన వ్యక్తులు కానీ ఇప్పుడు దాకా ఎవరు కూడా స్పందించిన పరిస్థితి అయితే ఉంది. అయితే madhavi latha కొంతకాలంగా సినీ ప్రస్థానం అయితే కొంత వీక్గా ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు దాకా అప్పుల్లో ఒక ఐదారు సంవత్సరాల క్రితం ఏదో కొద్దిగా గొప్ప సినిమాలు చేసిన ప్రస్తుతం ఆమె సినీ రంగంలో కూడా అంతగా రాణించే పరిస్థితిలో లేనట్టయితే మనకు తెలుస్తుంది. అయితే దానికి సంబంధించిన సీరియస్నెస్ తీసుకుంటారా మా అసోసియేషన్కి సంబంధించిన వ్యక్తులు లేదా అనేది తెలియాలి. అయితే ఇప్పుడు దాకా ఏ ఒక్కరు కూడా జేసీ ప్రభాకర్ రెడ్డికి వ్యతిరేకంగా కానీ అనుకూలంగా కానీ స్పందించిన పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించిన మా అసోసియేషన్ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో మోహన్ బాబు తనయుడు మంచు విష్ణు ఏ రకంగా స్పందిస్తారు అనేది కూడా తెలియాలి. అయితే ఇప్పుడు దాకా అయితే జేసీకి సంబంధించిన వ్యక్తులు కానీ పై కానీ జేసీకి సంబంధించిన వివాదాలపై కానీ ఇప్పుడు దాకా ఎవరు కూడా మా అసోసియేషన్ సినిమా రంగానికి సంబంధించి ఎవరు కూడా స్పందించలేదు. అయితే మాధవి లతకు సంబంధించిన బీజేపీ కాబట్టి బీజేపీ నాయకులు అయితే ఇప్పటికే స్పందించడం జరిగింది. అయితే బస్సు అగ్ని ప్రమాదంలో కూడా బీజేపీ నాయకులు హస్తం ఉందంటూ కూడా jc prabhakar reddy పలుసార్లు విమర్శించడం జరిగింది. అయితే jc prabhakar reddy కూడా మరొకసారి ఈ సంబంధించిన పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాధవీలతపై కూడా తిరిగి కేసు పెడతారా, లేదంటే కనుక తన కేసుకు సంబంధించిన వివరణ ఇస్తారా అనేది తెలియాలంటే మనకు కొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది.